Inti Bhojanam ఛానల్కి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. వరలక్ష్మి వ్రతానికే కాదండి, ఏ పండుగకైనా కానీ చేసేటటువంటి ప్రసాదాల్లో ముఖ్యమైనది పులిహోర. అది కూడా అమ్మవారికి ఇష్టమైన chinthapandu Pulihora అనేది చాలా రుచిగా ఉంటుంది. మరి ఆ పులిహోరని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తేస్తున్నానండి. మొదటగా కుక్కర్లో 1.5 గ్లాస్ వరకు కూడా సోనా మసూరి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు వాడుకునేటటువంటి ఏ రైస్నైనా కానీ తీసుకోవచ్చు. చక్కగా వాటిని నీళ్ళు పోసేసుకుని 2 సార్లు కడిగేసేసుకోవాలి. అయితే పులిహోర అనేది కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ముద్దగా అయ్యేటటువంటి బియ్యాన్ని వాడుకోకుండా ఉంటే మంచిదండి. ఇప్పుడైతే నేను బియ్యాన్ని కడిగేసేసుకొని నీళ్ళు పోసుకుంటున్నాను. ఇక్కడ 1.5 గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకున్నానండి. ఎప్పుడైనా కానీ పులిహోర కోసం వండేటటువంటి బియ్యాన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి. పులిహోర అనేది కొంచెం పలుగ్గా రావటం కోసం మనం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కూడా నూనెను వేసుకుంటున్నాను. ఆ తర్వాత మూత పెట్టేసేసుకొని 3 విజిల్స్ రానిచ్చుకుంటున్నాను. ఈలోపు ఒక గిన్నెలోకి కొంచెం చింతపండుని తీసుకోవాలండి. మనం తీసుకున్నటువంటి బియ్యానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది అవసరం పడుతుంది. దీన్ని చక్కగా విడదీసేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని కడిగేసేసుకొని ఆ తర్వాత అది మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. ఈ చింతపండు నుంచి మనకి గుజ్జు అనేది పూర్తిగా రావటం కోసం మనం వేడి నీళ్ళు పోసుకుంటే బాగుంటుందండి. అందుకోసమే నేను ఈ గిన్నెని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టి మరిగించుకున్నాను. ఆ తర్వాత దాన్ని చల్లార్చుకుంటున్నాను. ఈ లోపల అన్నం అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని వెడల్పుగా ఉండేటటువంటి గిన్నెలోకి ఈ విధంగా వేసుకొని తర్వాత వెడల్పుగా చేసుకోవాలి. ఈ అన్నం వేడి మీద ఉన్నప్పుడు మనం కలిపెట్టడం వల్ల ముద్దగా అయిపోతుందండి. కాబట్టి మనం పై పైన ఈ విధంగా వెడల్పుగా పరుచుకున్నట్లయితే అది పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకుని ఈ విధంగా వేడివేడి అన్నం మీద వేసినట్లయితే దాని వాసనకి అన్నం అనేది చాలా రుచికరంగా తయారవుతుంది. ఈ చింతపండు గుజ్జు అనేది చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు నేను దీని నుంచి గుజ్జును తీసుకుంటున్నానండి. చింతపండులో మనం వేడి నీళ్ళతోటి నానబెట్టుకోవటం వల్ల మనకి గుజ్జు అనేది చాలా ఈజీగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా చేతిలోకి తీసుకొని పిండేయటం వల్ల గుజ్జు అంతా కూడా చాలా సులభంగా వచ్చేసింది. తక్కువ టైంలో ఎక్కువ గుజ్జు అనేది మనకి ఈజీగా వచ్చేసేసింది. ఈ టెక్నిక్ కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా పూర్తిగా గుజ్జును తీసేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఈ గుజ్జు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుకి సరిపడినంతగా ఉప్పుని వేసుకోవాలి. మీరు కల్లుప్పు కంటే కూడా ఈ విధంగా సాల్ట్ను వాడుకోవటం వల్ల అది త్వరగా కరిగిపోతుంది. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ఒక 10 పచ్చిమిర్చిని చీల్చుకొని ఈ చింతపండు గుజ్జులో వేసుకోవాలి.
ఈ విధంగా చింతపండుతో పాటుగా పచ్చిమిర్చిని కలిపి ఉడికించటం వల్ల అవి వేగి దాంట్లో ఉన్న కారం మొత్తం కూడా చింతపండు గుజ్జులోకి దిగుతుందండి. మనం గుజ్జుని చాలా చిక్కగా తీసుకున్నాం కాబట్టి చాలా త్వరగా ఇది ఉడికిపోయి నూనె అంతా కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా అన్నంలోకి కలుపుకోవాలండి. ఈ గుజ్జుని అన్నం మొత్తానికి కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మరింత రుచినిచ్చినటువంటి పోపును వేసుకోవాలి. దీనికోసం నేను ముందుగా వాడుకున్నటువంటి ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి వేడి చేసుకున్నానండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు వరకు కూడా వేరుశనగ గుళ్ళను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే మనము 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుగుని, 4-5 ఎండుమిర్చిని విరిచి వేసుకోవాలి. ఈ పోపుని సన్నని మంట మీద బాగా దోరగా ఎర్రగా వేయించుకోవాలండి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత చివరిగా కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కలుపుకోవాలి. ఇంకా దీంట్లో మంచి టేస్ట్ కోసం చిటికెడంత ఇంగు కూడా వేసేసుకొని కలుపుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కరివేపాకుని కలుపుకుంటుండగానే అవి వేగిపోతాయండి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ముందుగా కలిపెట్టుకున్నటువంటి అన్నంలోకి వేసుకోవాలి. మీరు చింతపండు గుజ్జును ఉడికించుకునేటప్పుడే పసుపు కూడా వేసుకోవచ్చండి. కానీ నేను 2 సార్లు కాకుండా ఈ విధంగా పోపులో మాత్రమే వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి మంచి రంగు అనేది వస్తుంది. ఇలా మనం కలిపిన వెంటనే కంటే కూడా అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మంచి రంగు అనేది వస్తుందండి. అలాగే అన్నానికి చింతపండు అంతా కూడా చక్కగా పట్టి చాలా రుచిగా తయారవుతుంది. ఇలా పూర్తిగా పోపుతోటి అన్నాన్ని కలిపేసుకున్న తర్వాత గరిటెతోటి ఈ విధంగా అదిమి అన్నాన్ని పెట్టుకొని మూత పెట్టేసేసుకొని కనీసం 2 గంటల సేపు ఊరనిస్తే రుచికరమైనటువంటి పులిహోర అనేది తయారైపోతుంది. ఈ చింతపండు పులిహోరలో పోపులో వేసినటువంటి పల్లి గింజలు అలాగే పులుసులో ఉడికించినటువంటి పచ్చిమిర్చి చాలా రుచిగా ఉంటాయండి. వరలక్ష్మి వ్రతానికి చాలా స్పెషల్గా చేసుకునేటటువంటి పులిహోర అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Inti bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.